నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోతేమిటో. ఓ లాలలా, నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని, ఓ నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని. నాతో సాగిన నీ అడుగులో చూశాను మన రేపుని, పంచేందుకే ఒకరు లేని బతుకెంత బరువో అని, ఏ తోడుకి నోచుకోని నడకెంత అలుపో అని. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. నల్లని నీ కను పాపలలో ఉదయాలు కనిపించని, వెన్నెల పేరే వినిపించని, నడిరేయి కరిగించని, నా పెదవిలోనూ ఇలాగే చిరునవ్వు పుడుతుందని, నీ సిగ్గు నా జీవితాన తొలి ముద్దు పెడుతుందని. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కునో, ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కునో, తనువు మనసు చెరీసగం పంచాలి అనిపించునో, సరిగా అదే శుభముహూర్తం సంపూర్ణమయ్యేందుకు.
మనమే మరో కొత్త జన్మం పొందేటి బంధాలకు. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో.